Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో మీకు thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా, వీడియోలకైతే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళడానికన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అనమాట. మీరు నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజు వీడియో వచ్చేసి మెయిన్గా మగవాళ్ళ కోసం అనమాట. మీరు పడుకోవడానికన్నా ముందు ఒక గ్లాస్ దీన్ని కనుక తీసుకున్నట్లయితే మీకు ఆ పని చేయడానికి శక్తి సామర్థ్యాలు రెట్టింపుగా అయితే వస్తుంది. అయితే దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ఇది ప్రిపేర్ చేయడానికి మనకి ముందుగా కావాల్సింది నేతవిగా ఉండే దోసకాయ. ఈ దోసకాయ తీసుకున్న తర్వాత వాటర్తో క్లీన్గా వాష్ చేసేయండి. ఎందుకంటే దోసకాయ పైన డస్ట్ అనేది ఉంటుంది, అలానే తినకూడదు కాబట్టి దోసకాయని నీట్గా వాటర్తో వాష్ చేసేయండి. వాష్ చేసిన తర్వాత పొట్టు పీల్ చేయకండి. అలాగే ముక్కలు ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇక్కడ వచ్చేసి మీరు జ్యూస్ ప్రిపేర్ చేసే మిక్సీ జార్ ఉంటుంది కదా, సో దాంతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా చిన్నగా ఉండే మిక్సీ జార్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. మిక్సీ జార్లకి దోసకాయ వేసుకున్న తర్వాత అందులోకి ఆల్మండ్ సీడ్స్ని కొన్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత తాటి బెల్లం యాడ్ చేసుకోండి. అంటే నా దగ్గర తాటి బెల్లం లేదు కాబట్టి నేను నార్మల్ బెల్లం వేసినాను. మీ దగ్గర తాటి బెల్లం కనుక ఉన్నట్లయితే మీరు తాటి బెల్లం వేసుకోండి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా రుబ్బుకోండి. రుబ్బుకున్న తర్వాత మీరు ఇలానే తాగాలనుకున్నట్లయితే ఇలా అయినా తాగొచ్చు, లేదంటే వడగట్టుకొని తాగుతామంటే వడగట్టుకొని అయినా తాగొచ్చు అనమాట. సో ఎలా అయినా తాగొచ్చు. కానీ మీరు పడుకోవడానికన్నా ముందు ఒక 10 to 15 minutes ముందు కనుక తీసుకున్నట్లయితే మీకు ఆ పని చేయడానికి శక్తి రెట్టింపుగా వస్తుంది. సో ఇది వచ్చేసి మీరు డైలీ ఒక 15 డేస్ ఇలా తీసుకున్నట్లయితే మీకు శక్తి అనేది ఎక్కువగా పెరుగుతుందన్నమాట.